తేట తెలుగులా తెల్లవారు.
ముందుగా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకి, సర్పంచులకి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నందుకు ముందుగా విద్యార్థుల తరపున మేము చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు మేము వచ్చే తరంలో ఉన్నాం.
మొక్కల్ని మనం చిన్నపిల్లల్లా పెంచితే అవి పెద్ద అయిన తర్వాత కన్న తల్లి ఏ విధంగా అయితే ఆదరిస్తుందో మనల్ని ఆ విధంగా ఆదరిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం వారికి రావడం, ఒక ఉద్యమంగా దీన్ని చేపట్టడం ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి సందర్భంగా మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. కొమ్మను నేరమ్మను మీకు తోడుగా ఉండే అమ్మను, పచ్చని చెట్టును నేనురా.
మనకి వన మహోత్సవంలో భాగంగా మనకి గవర్నమెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, ప్రభుత్వం వారు ఆదేశించింది కార్తీక మాసం ఎప్పుడు వస్తుంది మనకి? నవంబర్ మాసంలో కార్తీక మాసం వస్తుంది. ఈ రోజు నుంచి మొదలెట్టి అన్ని రకాలుగా అంటే పబ్లిక్ ఇన్స్టిట్యూషన్స్, స్కూల్స్, అదేవిధంగా గ్రౌండ్స్ కానీ, మళ్ళీ ఇండస్ట్రీస్, చాలా చోట్ల ఇండస్ట్రీస్ కానీ ఇవన్నీ కూడా తీసుకుని ఎక్కడైనా సరే మొక్క పాతడానికి వీలుగా ఉండే ఏరియాలన్నీ తీసుకుని వారందరితోటి మాట్లాడి ఈ ప్రతి చోట మొక్కలు పెంచాలి, వన మహోత్సవంలా చెయ్యాలి అనేసి గవర్నమెంట్ మనకి ప్రభుత్వం వారు ఆదేశించారు. దానికి ఈ రోజున మనకి ముఖ్యమంత్రి గారు కూడా 10:45కి మనకి అసలు యాక్చువల్ లైవ్ స్ట్రీమింగ్ ఉంది. వారు మొక్కలు నాటుతూ మనకి లైవ్ స్ట్రీమింగ్ చూపిస్తారు. అంటే కొంచెం ఆదర్శంగా మనం అందరం ఆయన ఆదర్శంగా తీసుకోవాలని. సో దానిలో భాగంగా అందరికి ఎంఈఓ గారికి కూడా చెప్పిస్తున్నాము, ప్రతి స్కూల్లో ఎక్కడ ఖాళీగా ఉంటే అంటే ఇబ్బంది లేకుండా రేపొద్దున పడగొట్టే విధంగా లేకుండా, రేపొద్దున మళ్ళీ ఇది కన్స్ట్రక్షన్స్ కట్ వస్తుందంటే అది మొక్కను పడగొట్టకుండా వీలు లేకుండా ఇన్స్టిట్యూషన్స్లో ముందుగా మొదలు పెడదాము, ప్రభుత్వ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో. సో అంటే మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను. గుజరాత్లో రిలయన్స్ ఇండస్ట్రీస్ పెట్టినప్పుడు అక్కడ పొల్యూషన్ వస్తుందని చెప్పేసి అంబానీ గారు ఒక డెసిషన్ తీసుకున్నారు. 600 ఎకరాల్లో మామిడి మొక్కలు వేశారటండి. 600 ఎకరాల్లో మామిడి మొక్కలు వేస్తే ఈ రోజు మామూలుగా పొల్యూషన్ పోవడానికి వేసిన మొక్కలు, చెట్లు ఈ రోజు కొన్ని కోట్ల రూపాయల ఆదాయం వస్తుందంట. ఎలాగంటే
పర్యావరణాన్ని సమతుల్యం చేసి మనం ప్రజలందరికీ కూడా మంచి ఆదర్శవంతంగా మన కడియం మండలం ఖచ్చితంగా చెప్తున్నాను సార్, కడియం మండలం పర్యావరణ పరిరక్షణలో ముందుంటుందని ఖచ్చితంగా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అని పర్యావరణం పాడు చేయడం అన్నది చాలా మహాపాపం. అటువంటిది పర్యావరణం మనం రక్షించాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని రేపు రాబోయే తరాలకు కూడా ఈ విషయం మనం క్లుప్తంగా వాళ్ళకి తెలియజేయాల్సిందిగా కోరుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మన ఎంపీపీ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
ఊరు వెళ్ళానండి నేను, మాకు సేగన్నాడు అంటారు శివరండి.
కోరుకొండ సైడ్ అక్కడికి వెళ్తే వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న మొక్కలు చూస్తే నాకు చాలా సిగ్గేసిందండి. ఎందుకంటే వాళ్ళ ప్రతి ఇంటి దగ్గర కూడా అందమైన మొక్కల్ని పెంచుతున్నారండి. మన ఊళ్ళో ఏదైనా రోడ్డు ఎత్తకి చిన్న ప్లేస్ ఉంటే మొక్క పాతారన్న గొడవ లేకుండా ప్రెసిడెంట్ గారు మేము దీనికి వచ్చి అన్న ఉంటే మేము పెట్టుకుంటాం, మా గోడ కంటే వేసేయండి అని చెప్తున్నారు మన వాళ్ళు. రోడ్డు ప్రెసిడెంట్ గారు ఏమో అడగలేరు, సరే అంటే ఫోన్ చేస్తానని చెప్పి ఫోన్ చేస్తున్నారు. అలా కాకుండా రోడ్డు వేసేటప్పుడు కూడా ప్రెసిడెంట్ గారు ఏదో మొక్క పాద్దాం, ఈ ప్లేస్ ఇలా ఉంచండి అని చెప్పి సర్పంచులకు కూడా తెలియజేస్తున్నాం. ఆ చెప్పవలసిన బాధ్యత మీకు కూడా ఉంది.
అంటే కేంద్ర ప్రభుత్వంతో సహా ప్రతి ప్రభుత్వం, ప్రతి రాష్ట్ర ప్రభుత్వం మొక్కలు విపరీతంగా పెంచండి, భవిష్యత్ తరాలకు ఉపయోగపడుతుందని చెప్తున్నారు. కానీ అంటున్నాం ప్రతి ప్రభుత్వం వచ్చిన తర్వాత, గతంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు చెప్పారు, ఆ రోజు కార్యక్రమం వచ్చినప్పుడు మొక్కలు వేస్తున్నాం, ఆ తర్వాత వారానికో 10 రోజులకో ఎండిపోతున్నాయి, చచ్చిపోతున్నాయి. కానీ ఎవరూ పట్టించుకోవట్లేదు. పిల్లలందరూ మీకు చెప్పేది ఏంటమ్మా, ఈ గ్రౌండ్లో వేసిన మొక్కలకి మీరు అంటే మా కోసం వేయొద్దు, మీరు మీ భవిష్యత్తు కోసం మీరు ఈ మొక్కలకి నీళ్లు వేస్తే మీకు చాలా ఉపయోగంగా ఉంటుంది. ఇంకొక చిన్న ఉదాహరణ చెప్తున్నాను. ఇందాక మేడం గారు చెప్పారు, రిలయన్స్ వాళ్ళు 600 ఎకరాలు మామిడి తోట వేశారండి. మామిడాకులో ఆక్సిజన్ విపరీతంగా ప్రొడ్యూస్ చేస్తుంది. మన ఇంట్లో పండగలకు వచ్చినప్పుడు ప్రతి గుమ్మాలకి మామిడాకులు కడతారు. అది ఏంటంటే పండగలు కదా, దేవుడి కార్యక్రమం సాంప్రదాయం అనుకుంటారు. అది పూర్వం మన పెద్దలందరూ ఎందుకు పెట్టారంటే, పూర్వం అంటే బాగా కొన్ని వందల సంవత్సరాల క్రితం, వేల సంవత్సరాల క్రితం మునులు వాళ్ళందరూ ఉన్నప్పుడు మామిడాకు ఆక్సిజన్ ఎక్కువ రిలీజ్ చేస్తుంది కాబట్టి గుమ్మాలు కడితే ఇంట్లోకి ఆక్సిజన్ బాగా వస్తుందని ఆలోచనతో పెట్టిన విధానం అది. దాన్ని ఇప్పుడు కూడా మనం పండగలు వచ్చినప్పుడే గుమ్మాన పెట్టుకుంటాం. కానీ అది పెట్టడం వల్ల ఆక్సిజన్ ఎక్కువ శాతం రిలీజ్ చేస్తుంది, ఎక్కువ రోజులు ఉంటుంది కాబట్టి అది తోరణాలు అలా పెడతారు. అంటే అలాగేంటంటే మనం చెట్లు పెంచగలిగితే ఆక్సిజన్ విపరీతంగా ప్రొడ్యూస్ చేసుకుంటే అందరికీ మంచిగా జరుగుద్ది. దానికి చెయ్యాలంటే మనం మొక్కలు పెంచాలి.
ఆకుపచ్చని ఆశయాలతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తిరిగి ప్రకృతి వనాలను నరకనని, నరక నివ్వనని, ఇంటా బయట అన్ని చోట్ల విరివిగా మొక్కలు నాటుతానని, మన కడియం మండలమంతా మొక్కలు నాటుతామని, అందుకోసం పాటుపడతామని, మొక్కలను సంరక్షించే బాధ్యతను కూడా స్వీకరించి ఆంధ్రప్రదేశ్ను పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
పొలమును దున్నిన నాగలై, పంటను మోసిన బండినై, అమ్మమ్మ చేతిలో కవ్వమై, తాతయ్య చేతిలో కర్రనై, అమ్మ పాటతో ఊగిన ఊయలై, ఆ పాడేటి పిల్లన గ్రోవినై, పచ్చాని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా.